శిరీష, అమ్మ ఒక్కలు దేవస్థానం
ఆ అభిషేక ద్రవ్యాలు కూడా అక్కడ పైన పెట్టేస్తారు. ఈ పాలు కూడా పైన పెట్టారు.
సరిపోయినాయా? అరటి పళ్ళు చేస్తా.
ఆ స్థలాన్ని ముందు వాస్తు ప్రకారం
ముందుకు పెట్టేయను.
కానీ
మంచపాదాయ నమః.
బ్రహ్మయేక పంచపాదమావాహయామి.
ఓం హ్రీం విష్ణుమయైక మంచపాదాయ నమః.
విష్ణుమయేక పంచపాదమావాహయామి.
సదాశివమయైక మంచఫలకాయ నమః.
సదాశివమయేక పంచఫలకాయ
శ్రీ మృణ్మయ సహస్రలింగ స్వరూప శ్రీ ఉమామహేశ్వరాయ నమః.
ఉమామహేశ్వరమావాహయామి.
సద్యో జాతం
ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాన్ నమః.
వామదేవాయ
దేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
మధ్యే ఉమామహేశ్వర త్రిలింగాత్మక ప్రథమ ఆవరణార్చనం కరిష్యే. మహేశ్వర రూప గురుత్రయ దేవతాభ్యో నమః.
బ్రహ్మ విష్ణుమయోదేవతాం ఆవాహయామి.
కా మా వై ఆ అంటే ఆషాఢ మాసం, కా అంటే వాళ్ళ ఇంటి వాకిటి ముందు నిలబడుతున్నారు, అది కూడా అవమానమే కదా. అందుకే లక్ష్మీ దగ్గరికి పోకూడదు. ఇక సరస్వతి దగ్గరికి పోదామనుకుని ప్రయత్నం చేసింది. మళ్ళీ ఆలోచన చేసింది, ఆ మహాతల్లి వీరమ్మని కోరుతుంటారు దాంట్లో వాయిద్యంలోనే, ఆ వాదంలోనే, ఆ సంగీతంలోనే. కాబట్టి నేను పోయి ఎంతసేపు నిలబడాలి అక్కడ? గౌతముడు పరమానంద భరితుడయ్యాడు. ఆ జన్మాత పార్వతీదేవి అని పార్వతీదేవిని ఆహ్వానించి ఆమెకు అన్ని మర్యాదలు.
చేసి ఆమెకు అడిగిన, అమ్మ నీకు ఎటువంటి కుదవ లేదు, ఈ ఆశ్రమంలో అన్ని ఇచ్చేస్తుంటాడు, ఏమి లేకుండా ఆ బీరవాళ్ళు ఉండే నగలు కూడా ఇచ్చేస్తుంటాడు. ఈమెకు దిగులు పుట్టింది, బాబా నాలుగు రోజులు అయిపోతుంది, ఏం చేస్తున్నాడు మహానుభావుడు. అమ్మవారి దగ్గర పోయి కూర్చొని, ఏమమ్మా ఏదో దిగులుతో ఉన్నావే, సరిగా అన్నం కూడా తినడం లేదే నువ్వు, ఏమో ఇక్కడ ఏమన్నా లోపం జరిగిందా, నేను ఇచ్చే మర్యాద నేనేమన్నా మర్యాద సరిగ్గా చేయలేకపోతున్నానా, నా వల్ల ఏమన్నా నీకు ఓంకార రహితంగా పంచాక్షరి మంత్రాన్ని జపించి ఇరవై ఒక్క రోజులు కేదారేశ్వరుడు అనే పేరుతో ఆ భగవంతుణ్ణి అర్చించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క తోరణం కట్టుకొని ఇరవై ఒక్క రోజులు దీక్షతో నువ్వు పరమేశ్వరుని ధ్యానించు, నీ కోరిక నెరవేరుతుందని చెప్తే అప్పుడు పార్వతీదేవి ఓ జరిగింది కార్తీక మాసమే. ఈ కార్తీక మాసానికి ఉండే ప్రత్యేకత కోసం మీకు ఇది చెప్తున్నాను. ఈ కార్తీక మాసంలో ఇరవై ఒక్క రోజులు
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవముతో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. శంకరః ఏ చేమాగం రుద్ర అభితో దిక్షుశ్రితా సహస్రశో వైశ్వీరయీమహే అసంవ్యోమసర్పతి నీలగ్రీనం గోపా అదృశన్నదృశన్నుర్హార్యः ఉదైనం విశ్వదే ధనుః తయాస్మాన్ విశ్వదస్వమయక్ష్మయా పరిభుజ నమస్తేభ్యో హరికేశే వసూనాం పతయే నమో నమో సస్మింజరాయద్విషీమదేవధీనాం నమో నమో భక్తయే నమో నమో రుద్రాయ దదామినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హవ్యాయ వనానాం నమో నమో లోహితాయ స్తపతయే వృక్షాణాం పతయే నమో నమో పతయే నమో నమో శివభ్యో నిత్యం జరభ్య ప్రవృత్తానాం పతయే నమో నమో వష్ణీషణే గిరిభ్యశ్చ వో నమో సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వేభ్యో నిమిర్జంతేభ్యశ్చ వో నమో నమ వృషణాభ్యः సుబ్రహ్మదే నమో నమో కృత్సేభ్యో కృత్సపతిభ్యశ్చ వో నమో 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 మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమో రథేభ్యో రథేభ్యశ్చ వో నమో నమో వో నమో నమః సేనా సేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యः సంగ్రహీతుభ్యశ్చ వో నమో నమస్తక్షభ్యో రథకారే.
హర హర మహాదేవ, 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 హర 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 మహాదేవ, హర హర మహాదేవ, హర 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 మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.